మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
ప్రపంచతత్వాన్ని అరచేతిలో రేగుపండులా చూడగల మహానుభావులు ఉంటారు కదా! తత్వదర్శులైన వారి నుండి తత్వజ్ఞానాన్ని పొందాలంటే మనమేం చేయాలి? వారి ఉపదేశాన్ని పొందటానికి మనకు కావలసిన అర్హత ఏమిటి? తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. అలాంటి మహానుభావులు దొరికినప్పుడు వారిని సమీపించి విధేయతతో వారికి నమస్కరించి వారిని అన్ని విధాలా సేవించి యోగ్యమైన సమయం దొరికినప్పుడు ప్రశ్నిస్తే జ్ఞానులు, తత్వవిదులైన వారు మీకు జ్ఞానాన్ని ఉపదేశిస్తారు. మీకు ఉండవలసిన అర్హత వారికి విధేయులై వారిని అనుసరించి ఉండటమే.